అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండలం ముదిగుబ్బ గ్రామంలో బుధవారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ క్షేత్రస్థాయిలో రెవెన్యూ సదస్సులలో ఇచ్చిన అర్జీలను అకస్మాత్తుగా తనిఖీ నిర్వహించారు. బుధవారం ఆత్మకూరు మండలం ముదిగుబ్బ గ్రామంలో గ్రామ పరిధిలో రెవెన్యూ సదస్సుల సందర్భంగా ఇచ్చిన అర్జీని పరిశీలించి అర్జీదారుడికి రస్తా చూపించేందుకు ఆత్మకూరు మండలం ముదిగుబ్బ గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఆత్మకూరు మండలం ముదిగుబ్బ గ్రామానికి చెందిన జింకల నరసింహుడు అనే వ్యక్తి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో గ్రామ సభలో సర్వే నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఆరు ఎకరాల యాభై సెంట్ల స్థలానికి భూమికి వెళ్లేందుకు సరైన దారి లేదని, ఈ భూమి సాగు చేసుకునేందుకు ఇతరులు అడ్డుపడుతున్నారని సదస్సులో జింకల నరసింహులు అనే వ్యక్తి అర్జీ ఇవ్వడం జరిగిందని, ఆ అర్జీని పరిశీలించి నేడు క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్జీదారుని సమస్యను పరిష్కరించేందుకు ఆర్డీఓ స్థానిక ఎంఆర్ఓతో కలిసి క్షేత్రస్థాయికి రావడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఆత్మకూరు మండలం ముదిగుబ్బ గ్రామంలో అర్జీదారుకి రస్తా మరియు భూ సమస్యను కూడా పరిష్కరించి భూమికి సంబంధించిన అన్ని సరిహద్దులను సర్వే నిర్వహించి సంబంధిత రైతుకు హక్కు పత్రాలను అందజేస్తామని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం ఆర్డీఓ కేశవనాయుడు, ఆత్మకూరు ఎంఆర్ఓ లక్ష్మీ నాయక్, ఎంపీడీఓ లక్ష్మీనారాయణ, మండల surveyor Madhura, village surveyor Priya, V R O Veeranjaneyulu, ఇతర రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.